వైకుంఠ ఏకాదశి నాడు అందరూ ఉపవాసముంటారు. ముఖ్యంగా అన్నం అస్సలు ముట్టరు. ఎందుకో తెలుసా? పురాణాల ప్రకారం విష్ణువు చేతిలో ఓడిపోయిన మురాసురుడు అనే రాక్షసుడు ఏకాదశి రోజున బియ్యం గింజల్లో దాక్కుంటాడట. అందుకే ఈ రోజు అన్నం తింటే రాక్షస ప్రవృత్తి అంటే బద్ధకం మరియు అజ్ఞానం పెరుగుతాయని మన పెద్దలు చెబుతారు. దీని వెనుక ఒక బలమైన శాస్త్రీయ కారణం కూడా ఉంది. ఏకాదశి నాడు చంద్రుని ప్రభావం వల్ల శరీరంలో నీటి శాతం పెరుగుతుంది. బియ్యం తింటే అది శరీరంలోని నీటిని పీల్చుకుని మనల్ని బద్ధకంగా, నిద్రమత్తుగా మారుస్తుంది. దీనివల్ల భగవంతునిపై ఏకాగ్రత దెబ్బతింటుంది. అందుకే ఈ రోజు ఉపవాసముండి జీర్ణ వ్యవస్థకు విశ్రాంతినిస్తూ మనసులు ఆధ్యాత్మికం వైపు మళ్లించాలి. ఉపవాసం అంటే కేవలం కడుపు మార్చుకోవడం కాదు. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండటం. అంటే భగవంతునికి దగ్గరగా ఉండటమే నిజమైన ఉపవాసం.